నమస్తే, welcome to Warangal Darshan. ఈ రోజు మనమున్నామని నక్కలగుట్ట జోసాలుకాస్ లోని. ఈ జోసాలుకాస్ ఓపెనింగ్ అనేది ఈ రోజు జరుగుతుందండి. చాలా ఘనంగా నిర్వహించారు. మనకు వచ్చేసి Keerthy Suresh సెలబ్రిటీతోని మనకు ఓపెనింగ్ అనేది చేయించారు. మనం ఇప్పుడు మరి జోసాలుకాస్ లో మరి ఈ రోజు 17th నుంచి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి, మరి కస్టమర్స్ కి ఎలాంటి గిఫ్ట్ హ్యాంపర్స్ అనేది మరి ఇక్కడ మేనేజర్ తో మనం మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. Hello sir, good name?
Yeah, నా పేరు బాబు అండి, జోసాలుకాస్ పిఆర్.
సార్, ఇప్పుడు 60th anniversary అవుతుంది కదా, సో ఏంటి సార్ స్పెషల్ గా ఏం ఆఫర్స్?
సో 60 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంలో మా కస్టమర్స్ అందరికీ దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయల బహుమతులు వాళ్ళకి ప్రదానం చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా 6 కార్లు అండి, అంటే ఎంజీ కార్స్ వాళ్ళకి ఏంటంటే లక్కీ డిప్ ద్వారా తీసేసి వాళ్ళకి లక్కీ డిప్ విన్నర్స్కి మేము ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. సో ఇంకొక ప్రత్యేకమైన ఆఫర్ ఏంటంటే ప్రతి కొనుగోలు పైన కూడా ఇప్పుడు ఒక గ్యారంటీ గిఫ్ట్ కూడా ఇస్తున్నాం మేము కస్టమర్స్కి. దాని తర్వాత ప్రతి 60,000 కొనుగోలు పైన ఒక గ్యారంటీ, ఒక గోల్డ్ కాయిన్ అనేది ఉచితంగా ఇస్తున్నాము. అదేవిధంగా దాంట్లో మా డైమండ్స్లో కూడా ఒక 20% వరకు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ అని ఏమైనా ఆఫర్స్ పెట్టారా?
ఉన్నాయండి. మీ పాత బంగారం ఏదైతే ఉందో తెచ్చుకొని ఈ రోజు దానికి సరిపడా హాల్ మార్క్ గోల్డ్ని మీరు తీసుకోవడం అనేది తీసుకోవచ్చు, హాల్ మార్క్. సో ఏంటంటే దానికి ఒక తరుగు తప్ప మీకు గోల్డ్ రేట్కి అయితే గోల్డ్ రేట్ యాజ్ యూజువల్గా మీకు ఎంతైతే గోల్డ్ రేట్ ఉంటుందో ఆ గోల్డ్ రేట్ ప్రకారం మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది.
మరి ఈరోజు ఆగస్టు 17th నుంచి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి?
సో ఆగస్టు 17th నుంచి 21వ తారీఖు వరకు ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ప్రతి కొనుగోలు పైన ఒక గ్యారంటీ గిఫ్ట్, అదేవిధంగా 60,000 పర్చేజ్ మీద ఒక గోల్డ్ కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఎవరైతే ఇప్పుడు పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే ఒక లక్కీ డిప్ ద్వారా వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ కూడా రావడానికి వాళ్ళకి ఛాన్స్ ఉందండి. ప్రతి వారం కూడా లేడీస్కి ప్రధానంగా ఏంటంటే గృహోపకరణాలు అంటే ఫ్రిడ్జ్ కానీ లేకపోతే వాషింగ్ మిషన్ కానీ ఇట్లాంటి లక్కీ డిప్ ద్వారా వాళ్ళకి తీసేసి వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ సెలబ్రేషన్స్ ఏంటంటే 6 వీక్స్ వరకు నడుస్తుంది.
6 వీక్స్ తర్వాత లక్కీ డిప్ తీస్తారా?
ఎస్, 6 వీక్స్ తర్వాత లక్కీ డిప్ ద్వారా తీసేసి విన్నర్స్కి బహుమతి ప్రదానం చేయడం అనేది జరుగుతుంది.
Okay sir, thank you.
warangal కి చాలా రోజుల తర్వాత వస్తున్నాను. అండ్ ఈసారి జోసాలుకాస్ వారి ఇంకొక షోరూమ్ ఓపెన్ చేసింది, చాలా సంతోషంగా ఉంది.
జోసాలుకాస్ అయితే మన ఫ్యామిలీలో ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయ్యింది. ఇప్పుడే ఇంకొక షూట్ ఫినిష్ చేస్తాము. ఇది ఇప్పుడు ఇంకొక స్టోర్ ఓపెన్ చేస్తున్నారు. అప్పుడప్పుడు రకరకాలు ఓపెన్ చేస్తూనే ఉంటారు స్టోర్స్. ఇప్పుడు warangal లో పెద్ద షోరూమ్ ఇది. ఇక్కడ మనం ఇప్పుడు డైమండ్ కలెక్షన్ సెషన్ దగ్గర ఉన్నాం. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు టైం వస్తున్నప్పుడు వచ్చి చూడండి. Thank you, thank you so much, and thank you press media, thank you so much. చాలా రోజుల తర్వాత మీ అందరినీ కలిసాను. Thank you అండి, thank you.